తమిళనాడులో హిందీ భాష వివాదం ముదురుతున్న వేళ ఆ రాష్ట్ర సీఎం ఎంకే స్టాలిన్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. తమిళనాడులో హిందీ భాషను బలవంతంగా రుద్దడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. తమిళ భాషను రాష్ట్ర ప్రజలు ప్రాణంగా ప్రేమిస్తారని, దానిని మరుగున పరిచే ఎలాంటి చర్యనైనా తాము ఎన్నటికీ సహించబోమని స్పష్టం చేశారు. తమిళ భాష అమరవీరుల దినం సందర్భంగా స్టాలిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. తమిళ ప్రజలు హిందీకి వ్యతిరేకంగా గతంలో తీవ్ర పోరాటం చేశారని స్టాలిన్ గుర్తు చేశారు. హిందీని తమపై రుద్దాలని చూసిన ప్రతిసారి అదే తీవ్రతతో తమ నిరసన వ్యక్తం చేస్తామన్నారు. జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయడం లేదనే కారణంతో తమిళనాడుకు రావాల్సిన నిధులను కేంద్రం నిలిపివేస్తోందన్న స్టాలిన్ భాష విషయంలో తాము వెనకడుగు వేయబోమన్నారు. ఈ సందర్భంగా 1965లో తమిళనాడులో జరిగిన హిందీ వ్యతిరేక నిరసనలకు సంబంధించిన వీడియోను ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు. ఆ నిరసనల్లో ప్రాణత్యాగం చేసిన తమిళ భాష అమరవీరులకు స్టాలిన్ నివాళులర్పించారు. అమరవీరుల త్యాగాలకు గుర్తుగా తమిళనాడు ప్రభుత్వం గతేడాది నుంచి జనవరి 25న తమిళ భాష అమరవీరుల దినంగా పాటిస్తోంది.